సో చూస్తున్నారు ఈరోజు మనం ఎక్కడికి వచ్చాం అనుకున్నారు, మన లక్ష్మీపురంకి అయితే వచ్చాండి. చక్కగా తనిష్క్ ఆపోజిట్ రోడ్లోనే అందరికీ the well known అనమాట. మనకి sweet magic అనే తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనకి చక్కగా ఫ్యాక్టరీ అవుట్లెట్ సేల్ అయితే స్టార్ట్ చేసేసారండి. నిజంగా అంటే నేను కూడా మన ఇన్స్టాలో చూసి అయితే విజిట్ చేశాను. ఎగ్జాక్ట్గా చెప్పాలి అనుకుంటే అసలు నిజంగా ప్రతి దాని మీద కూడా ఆఫర్స్ అయితే సూపర్ సూపర్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఒకటి రెండు అని అయితే నేను సజెస్ట్ చేయట్లేదు. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇంట్లో చక్కగా పెద్దవాళ్ళ నుంచి చిన్న చిన్న చిట్టుపొట్టి పాపాయిలకి కానీ మనకి కిడ్స్కి కానీ నచ్చి మెచ్చేటట్టుగా మంచిగా టీ టైమ్ snacks కి మనకి రస్క్ ఫెసిలిటీస్ ఉన్నాయి. సో డైలీ చపాతీ are rice ఐటమ్కి కావాలంటే మంచిగా మనకి pickels కూడా అయితే మంచిగా pickels కూడా అయితే చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి అన్నమాట. మీరు pickels కూడా అయితే తీసుకోవచ్చు. అండ్ అట్లాగే స్వీట్స్ సెక్షన్కి వచ్చేస్తే ఇటు కాజు కట్లెట్ కానీ బాదం బర్ఫీ కానీ మనకి క్యారెట్ షేప్లో కానీ ఇట్లా మీకు ఈవెన్ మైసూర్ పాక్స్ కూడా ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ప్రతిదీ కూడా మనకి ఫుల్ ఫ్లెజ్డ్గా ఇక్కడ మనకి ఆఫర్ లిస్ట్ కూడా అయితే ఒకటి ప్రజెంట్ చేస్తున్నారు. సో ఇలా మీరు కూడా చూసి అయితే హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. చక్కగా డైరెక్ట్ వచ్చేస్తే నిజంగా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేసేస్తారనమాట. తక్కువ బడ్జెట్లోని మనకి స్నాక్ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. ఈవెన్ మీకు చూసుకుంటే చక్కగా టూటీ ఫ్రూటీ బన్స్ కానీ చక్కగా ఫుల్ బ్రెడ్ ఫెసిలిటీస్ కానీ ఇట్లా మనకి ప్లమ్ cakes అది కూడా అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరికి ఏవి కావాలి మసాలాస్లో అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా చూస్తున్నారా bobbatlu, నెక్స్ట్ కేక్ పీసెస్లో కూడా మనకి స్టఫ్ కూడా చక్కగా రూట్స్ అని అది కూడా అయితే వస్తున్నాయి. ఇంక ఇక్కడ స్వీట్స్ కూడా చూసుకోండి, ఆల్మోస్ట్ మనకి అన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్వీట్స్ కూడా ఇక్కడ అయితే మనకు ఉంది. రాజస్థానీ స్పెషల్ కానీ సో ఇట్లా కానీ మనకి ఏవి కావాలి అంటే అవి చాలా వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ కలెక్షన్ కూడా అయితే ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సో హాట్ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి చక్కగా హాట్ కలెక్షన్ కూడా మనకి చాలా చాలా అయితే ఉన్నాయన్నమాట. మంచిగా మనకి ఇక్కడ కలెక్షన్ 6 కానీ సో చిన్న చెకోడి మిక్స్చర్ కానీ అండ్ అట్లాగే ఇటు మనకి కాజు బేష్ అండ్ ఇక్కడ అట్టులు ఇవి ఉంటాయి కదా, సో ఇట్లా ఈ మిక్సర్స్ కానీ మల్టీ మిల్లెట్స్ ప్రతిదీ అనమాట. ఇంకా ప్రతి దాని మీద కూడా మీకు ఫ్లాట్ 50 అండి. సో ఒక ఐటెం మీద అనే కాదు, ఈవెన్ మనకి చక్కగా cakes varieties దాంట్లో కూడా ఇట్లా స్వీట్స్ కూడా మనకి రాజస్థానీ స్పెషల్గా మిక్స్ కూడా అయితే ఉందన్నమాట. మనకి sweet magic special mix collection కూడా అయితే ఉన్నాయి. సో వచ్చేసండి, లేట్ అయితే చేయకండి. లేట్ చేశారంటే మీకు ఇక్కడ కలెక్షన్ అంటే ఇవన్నీ కూడా ఐటమ్స్ అనేది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచిగా ఆఫర్లో యాక్చువల్గా అయితే మనకి ఇక్కడ ప్రైస్ అయితే మీరు చూసుకోవచ్చండి. సో రెగ్యులర్ డేస్లో వస్తే మనకి ఇది 100 రూపీస్ పడుతుంది. బట్ ఇప్పుడు కానీ మీరు వచ్చేస్తే 50 రూపీస్కి ఇది ఇచ్చేస్తారనమాట అండి. సో ఒకే 100 రూపాయలకి రెండు మీరు డిఫరెంట్ వెరైటీస్ అయితే తీసేసుకోవచ్చు. ఇలా different different items, food items మొత్తం కూడా అయితే ఉన్నాయి. ఇంకా పచ్చళ్ళు ప్రియులకైతే చెప్పని అవసరం లేదు, ఆల్మోస్ట్ అన్ని రకాల పచ్చళ్ళు కూడా అయితే ఉన్నాయండి. మీకు టమాటా కానీ మ్యాంగో కానీ నిమ్మకాయ, ఇంక ఇక్కడ చూసుకోవచ్చు జింజర్ గార్లిక్ గోంగూర ప్రతి వెరైటీ కూడా అయితే ఉంది. అట్లాగే tea time snacks rusk brown అట్లా కూడా అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే ఇటు వచ్చేస్తే మనకి చక్కగా మంచి cool cakes కూడా డిఫరెంట్ వెరైటీస్ అండ్ ఫ్లేవర్స్ అండి. ఈవెన్ ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారు. ఇదే కాదు, ఇప్పుడు సమ్మర్లో మంచిగా ఎండలు బయట అయితే మండుతున్నాయి కదా, సో ఆ మండు ఎండలకి మనకి ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ అది కూడా ఫ్లాట్ 50% సేల్లో అయితే చేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా అయితే ఉన్నాయన్నమాట. సో నేను కూడా ఆల్రెడీ అయితే ఇక్కడ పర్చేస్ చేసేసుకున్నాను. ఇంకా ఐస్ క్రీమ్స్ అవి అయితే పెండింగ్ ఉంది. సో మీరు కూడా వచ్చేసేయండి, హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు.